దయచేసి లబ్ధిదారులకు రావడానికి దారి ఇవ్వాలి. మహిళలు వస్తున్నారు, దయచేసి లబ్ధిదారులకు రావడానికి దారి ఇవ్వండి ప్లీజ్. ఆ లబ్ధిదారులు ఎవరైతే పట్టా తీసుకుంటున్నారో వాళ్ళకి రావడానికి దారి ఇవ్వండి ప్లీజ్. లబ్ధిదారులకి రావడానికి దారి ఇవ్వండి ప్లీజ్. దయచేసి మధ్యలో చాలా మంది నిలబడి ఉన్నారు.
కూర్చోండి తమ్మి. నేను మాట్లాడిన ప్రతి అక్షరం నిజం. మీరు ఎవరన్నా ఇరవై నాలుగు గంటలు కరెంట్ వాడిన వాళ్ళు ఉన్నారా? ఇరవై నాలుగు గంటలు కరెంట్ వాడిన వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు లేపండి, మేము కరెంట్ వాడతలేము ఇరవై నాలుగు గంటలు అని. ఈ, ఈ ప్రాంతంలో చేసిన చెక్ డ్యాంల వల్ల మేము లాభం పొందలేదని ఎవరన్నా ఉంటే మాట్లాడండి. ఈ ప్రాంతంలో నేను చె- కట్టిన చెక్ డ్యాంల వల్లనే మీ పొలాలకు నీళ్ళు వచ్చినాయి, గుర్తుపెట్టుకోండి. అరవటం కాదు, అరవటం కాదు, బాధలో నిలబడాలి. తమ్మి అరవడం బంద్ చేయండి. బాధలో లేని వాళ్ళు అరుస్తారు, బంద్ చేయండి తమ్మి. బంద్ చేసుకోండి. ఎందుకమ్మా అరుపులు బంద్ చేయండి నాన్న, అరుపులు బంద్ చేయండి. మీరు ఆగండి తమ్మి, మీరు ఆగండి. నేను చెప్తే సమాధానం మీరేం మాట్లాడకండి. అరిసేటోళ్ళని బంద్ చేయించాడు తమ్మి మీరు. పో- పోలీసు అరిసేటోళ్ళని బంద్ చేయించండి. ఎందుకు అరిసేటోళ్ళని బంద్ చేయించాలి? నేను మాట్లాడుతున్నది ప్రతి అక్షరం అక్షరం నిజమే మాట్లాడతా, నిజమే చెప్తున్నా. మీరు అరవకండి, అరిసి ఉపయోగం లేదు. మీరు ఇక్కడ ఒక్కొక్కడు అరిసినంత మాత్రాన సత్యం ఆగదు ప్రపంచంలో. ఏది అబద్ధం? నేను చెప్పింది ఏది అబద్ధం కాదు. ఇవాళ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందింది అంటే కారణం కేసీఆర్ మాత్రమే. కేసీఆర్ తెచ్చిన పథకాలే, కేసీఆర్ తీసుకొచ్చిన రైతు బంధు, కేసీఆర్ తీసుకొచ్చిన రైతు బీమా, కేసీఆర్ తీసుకొచ్చిన కళ్యాణ లక్ష్మి, ఈ పథకాలు కేసీఆర్ తీసుకొచ్చిన కేసీఆర్ కిట్టు, ఇవన్నీ కూడా, ఇవన్నీ కూడా మేము తీసుకొచ్చినాం. ఇవాళ మీరు ఏదైతే తెచ్చినా చెప్తారో అదే పద్ధతుల్లో మేము చేసినా కూడా చెప్పడం నా బాధ్యత. ఇవాళ మీరు తెచ్చినా చెప్పిన ఆరు వందల ఇల్లు ఇచ్చారు సంతోషం, తప్పకుండా రేషన్ కార్డులు ఇచ్చారు సంతోషం, సన్న బియ్యం ఇచ్చారు సంతోషం. ఇదే పద్ధతుల్లో అరవటం వద్దు, అరవటం బంద్ చేయండి, అరవటం బంద్ చేయండి. మాట్లాడుకుందాం, మంచిగా మాట్లాడుకుందాం, ఏం ఇబ్బంది లేదు. ఎంతసేపు అయినా మాట్లాడదాం తమ్ముడు, ఏం ఇబ్బంది లేదు. చెప్పడానికి ఏం ఇబ్బంది లేదు. మీరు చేసినా చెప్పండి, మేము చేసినా చెప్పండి.
ఇది రాజకీయ వేదిక కాదు, ఇది రాజకీయ వేదిక కాదు. ఇక్కడ రాజకీయ ఉపన్యాసాలు ఇవ్వకూడదని గౌరవ శాసనసభ్యులు గారు తెలియపరుస్తా ఉన్నాం. ఇది రాజకీయ వేదిక కాదు. ఎవరి పని వాళ్ళు చేసి పెట్టుకుంటారు. ఉచిత విద్యుత్ మొదటిగా ఇచ్చింది వైఎస్ రాజశేఖర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మర్చిపోవద్దని తెలియజేస్తా ఉన్నాము.
చెప్తే ఏం ఇబ్బంది లేదు.
తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన ఘనత
చెప్పండి, మీరు చేసినా చెప్పండి, ఎవరు చేసినా చెప్పండి, అరవడం బంద్ చేయండి.
మన వల్ల సోనియా గాంధీ నిర్ణయం వల్ల తెలంగాణ రాష్ట్రం వచ్చింది తప్ప ఏ కేసీఆర్ తోటి
ఎవరు చేసినా వాళ్ళు చెప్పండి, అరవడం బంద్ చేయండి, అరవద్దు.
అరుచుకోవడము చేసేది చెప్పుకోవచ్చు.
తెలంగాణ రాష్ట్రాన్ని తెలియపరుస్తా ఉన్నాము. ఈ ప్రాంతంలో కాలువ రప్పించింది, ఈ ప్రాంతంలో ఎస్ఆర్ఎస్పి కాలువ రప్పించింది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు దామోదర్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా ఉండి ఈ ప్రాంతంలో అనేక పోరాటాలు చేసే పోరాటం ఈ ప్రాంతంలో కాలువ ఇచ్చామని తెలియపరుస్తా ఉన్నాం.
అరవడం బంద్ చేయండి. మీ తెలుసు.
ఇది రాజకీయ వేదిక కాదు, అందుకని రాజకీయ ఉపన్యాసం
దయచేసి పట్టా డిస్ట్రిబ్యూషన్ లబ్ధిదారులకి ప్రభుత్వం పరంగా ఏర్పాటు.
దయచేసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్ప ఒకటి లేదని చెప్పి చెప్తా ఉన్నాం. ఈ రోజు శాసనసభ్యులు గారు ఏదైనా కానీ మీ ఆలోచన వాతావరణం రెచ్చగొట్టదు. అందరు ప్రశాంతంగా ఉండాలి, అందరు ప్రశాంతంగా ఉండాలి. Please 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 please. Congress party కార్యకర్తలందరూ కూడా ప్రశాంతంగా ఇది రాజకీయ వేదిక కాదు. ఎవరి పని వాళ్ళు చేసి చెప్పుకుంటారు. ఉచిత విద్యుత్ దాతగా ఇచ్చింది వైఎస్ రాజశేఖర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మర్చిపోవద్దని తెలియజేస్తా ఉన్నాము. తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన ఘనత సోనియా గాంధీ కాలంలో సోనియా గాంధీ మూలంగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది తప్ప ఏ కేసీఆర్ తోటి తెలంగాణ రాలేదని కూడా తెలియపరుస్తా ఉన్నాము. ఈ ప్రాంతంలో కాలువ రప్పి దామోదర్ రెడ్డి గారు శాసనసభ్యుడిగా ఉండి ఈ ప్రాంతంలో అనేక పోరాటాలు చేసే పోరాటం ఈ ప్రాంతంలో కాలువ తెలియపరుస్తా ఉన్నాం. ఇది రాజకీయ వేదిక కాదు. ప్లీజ్, దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి.
ఎవరికి అర్థం కాదండి.
మొన్న క్యాబినెట్ అంతా కూర్చొని హడావుడి చేసి ఒక ఆయన ఇంగ్లీష్లో, ఒక ఆయన తెలుగులో, ఒక ఆయన ఇంకేదో భాషలో మాట్లాడిన
స్ట్రక్ అవుతుంది మరి ఏం చేయను హీట్ ఎక్కుతుంది ఎండ.
కేసీఆర్ పైన చేసిన ఆరోపణల పర్వం ఏదైతే ఉందో అది మొత్తం కూడా కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ కాదు, కాకరకాయ పోర్టు కాదు, కొత్తిమీర కట్ట కూడా కాదు. అది కేవలం కాంగ్రెస్ బీజేపీల ఆరోపణల చిట్టా. అది కేవలం కాంగ్రెస్ బీజేపీల ఆరోపణల చిట్టా తప్ప అది కమిషన్ నివేదిక కాదు. కమిషన్ నివేదికను బయట పెట్టకుండా దాంట్లో అని చెప్పి వీళ్ళు సొంతంగా రాసి తయారు చేసింది క్యాబినెట్ కూర్చొని వడ్డించింది తప్ప అది ఇంకొకటి కాదు.
ఆగనన్న ఆగనన్న.
ఎట్టి పరిస్థితులలో కూడా కాళేశ్వరం కట్టింది టీఆర్ఎస్ఏ, అందులో సందేహం లేదు. కాళేశ్వరంతోనే తెలంగాణ సస్యశ్యామలమైంది, అందులో సందేహం లేదు. కాళేశ్వరమే ఎప్పటికీ తెలంగాణకు జీవధార, అందులో సందేహం లేదు. ఈ రెండు మూడు సంవత్సరాలు ఈ దుర్మార్గ కాంగ్రెస్ పాలన, బీజేపీ సమైక్య అందులో ఏజెంట్ల పాలన ఉన్నంత కాలం కొంత ఇబ్బంది పడతారేమో ప్రజలు, కానీ మళ్ళీ తప్పకుండా కేసీఆరే వస్తారు, మళ్ళీ కాళేశ్వరమే మళ్ళీ మనను బతికిస్తుంది, అందులో సందేహం లేదు. దానికి వాళ్ళ సూర్యాపేట తుంగతుర్తి ఈ తాలూకాలే ఉదాహరణ. కాళేశ్వరం మొట్టమొదటి నీళ్లను తాగింది ఈ భూములు, ఈ సూర్యాపేట జిల్లా భూములు. మొట్టమొదటి ఫలితాన్ని తీసుకుంది కూడా సూర్యాపేట జిల్లా భూములే. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున దానిపైన పోరాటానికి సిద్ధమవుతున్నారు. ఇది కేవలం ఏదో కేసీఆర్ బదనాం చేస్తామని చెప్పి గత రెండు సంవత్సరాల కాలంగా ఏదైతే పైన మోడీ గారి ఆశీస్సులతోని పక్కన చంద్రబాబు గారి డైరెక్షన్లో బనకచర్ల కొరకే ఏదైతే కాళేశ్వరాన్ని పండబెడుతున్నారో తప్పకుండా ఈ కుట్రలన్నింటినీ కూడా బయట పెడతాం, చీల్చి చెండాడతాం. రేపు శాసనసభలో కూడా తప్పకుండా దీన్ని నిలదీస్తాం. కాళేశ్వరం మంచిగుంది, మీరు అందరు చూసిండ్రు, స్వయంగా నేను దానిపై నిలబడి చూసి మాట్లాడి చెప్పొచ్చినా, మేము చెప్పినాం, మేము ఛాలెంజ్ చేసినాం, మాకు కాళేశ్వరం కేసీఆర్కి అప్ప చెప్పండి, నాలుగు రోజుల్లో మొత్తం ఇటు కింద సి- చిన్న సీతారాం తండ దాకా నీళ్ళు తీసుకొస్తాం, రావి చెరువు నింపి ఇటు మోతే చివరి దాకా తీసుకుపోతాం, అక్కడ ఎస్ఆర్ఎస్పి పైన కూడా ఇంకా నీళ్లు రాక ఇబ్బందులు పడుతున్నా ఆ ప్రాంతానికి కూడా నీళ్లు అందిస్తామనే మాటను మేము ఏదైతే చెప్పినామో మళ్ళీ కూడా మేము అదే మాట మీద నిలబడి ఉన్నాం. ఎట్టి పరిస్థితులలో కూడా కాళేశ్వరంకి ఇక్కడ చిన్న నష్టం కాలే. కాళేశ్వరం నివేదిక పేరు మీద ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నది మోసపూరిత ప్రచారం తప్ప అది ఇంకొకటి కాదు. అది
అరెస్ట్ చేసే అవకాశం.
ఈ పనికి మాలిన వాటికి వీటికి భయపడే దాంట్లో ఎవరం కూడా లేము. ఈ ఈ పని పిట్ట బెదిరింపులు బెదిరించి ఏదో చేద్దామని చెప్పేసి అని చిల్లర ఆలోచనలు చేస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళొక్కసారి దాంట్లో నుంచి బయటపడడం కొరకు మాత్రమే చేస్తున్న ఈ చిల్లర ప్రయత్నం డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇంకొకటి కావు. కేసీఆర్ గారిని బదనం చేయాలి, కుట్ర చేసి రకరకాల నిందలేయాలి, ఈ ప్రచారాన్ని రోజు పేపర్లల్లా రాయించుకోవాలి, దాంతో తెలంగాణ ప్రజల్ని మళ్ళొకసారి మోసం చేయాలనే ప్రయత్నంలో భాగంగా చేస్తున్న చిల్లర చేస్తే తప్ప ఇది ఇంకొకటి కాదు. అది కాళేశ్వరం నివేదిక కానే కాదు, అది అందులో సందేహం ఏం లేదు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో.
పోతే బీసీ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ కూడా మోసం చేసే ప్రయత్నంలోనే ఉంది. కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉండే బీసీ ప్రజల ఓట్లను వేయించుకొని మోసం చేసి ఇవాళ తప్పించుకొని ముఖం లెక్క డ్రామాలు చేసి జంతర్ మంతర్ దగ్గర జంతర్ మంతర్ వేషాలు వేస్తున్నారు వీళ్ళు. ఇవన్నీ కూడా ప్రజల్ని మోసం చేసే ప్రక్రియ తప్ప ఇంకొకటి కాదు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అన్ని రకాల మోసం చేసారు ప్రజల్ని, నిరుద్యోగ యువతని మోసం చేసారు ఉద్యోగాల విషయంలో, విద్యార్థిని విద్యార్థుల్ని ఐదు లక్షలు ఇస్తామని స్కూటీలు ఇస్తామని మోసం చేసిర్రు, రెండున్నర వేలు ఇస్తామని మహిళల్ని మోసం చేసిర్రు, రెండు లక్షల రుణమాఫీని రైతుల్ని మోసం చేసిర్రు, నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తామని మహిళల్ని మోసం చేసిండ్రు, పదిహేను వేలు ఇస్తామని చెప్పి రైతుల్ని మోసం చేసిర్రు, అదేవిధంగా సన్న వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పి మోసం చేసిండ్రు, అడుగు అడుగున మోసమే చేసుకుంటూ వచ్చారు, ఉద్యోగస్తులు మోసం చేసిండ్రు, ఇవాళ బీసీలను కూడా మోసం చేసిర్రు. దాంట్లోంచి తప్పించుకోవడం కొరకు వేస్తున్న డ్రామాలే ఇవన్నీ కూడా. ఈ జంతర్ మంతర్ నాటకాలు కావచ్చు, కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ పేరు మీద వీళ్ళు చేసిన కాంగ్రెస్ పార్టీ నివేదిక కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క నాటకాలు, కాంగ్రెస్ బీజేపీల నాటకాలు తప్ప ఇంకోటి కావు.